ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. దేవుని చిత్తము ఎలా ఉంటుంది? దేవుని చిత్తము ఎలా ఉంటుంది? చుట్టూ ప్రతికూల పరిస్థితులు, కానీ ఏదో తెలియని ధైర్యం. చుట్టూ అవిశ్వాస వాతావరణం, కానీ ఏదో విశ్వాసం. గమ్యమే లేదు అనే ఆలోచన, దేవుడే నడిపిస్తాడనే తెగింపు. ఏదో తెలియని వేదన, దేవుడు ఉన్నాడలే అనే భరోసా. నేస్తమా, నువ్వు దేవుడు చిత్తంలో ఉన్నా సరే సాతాను కొన్నిసార్లు నీకు ఆటంకాలు చెప్పి దేవుని చిత్తం నుండి వేరే మార్గం వైపుగా ఆకర్షిస్తుంది. దేవుని చిత్తాన్ని గట్టిగా పట్టుకో. ఆ దేవుడు ఇరుకుల నుండి విశాల మార్గంలోనికి నడిపిస్తాడు. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, ఒక విషయం చెప్తా ఉన్నాను, జాగ్రత్తగా వినండి. నేను నిద్రపోయినప్పుడు కల్లో బయట గేటు దగ్గర వాకిట్లో ముగ్గులు, పసుపు కుంకాలు అవన్నీ వేసి కనిపించింది. కనిపించాక పాప ఉంది నా పక్కన, బాబు లేడు. పాప నేను అలా నుంచొని చూస్తున్నాను. చూస్తుండగా నల్లగా పెద్ద గెద్ద వస్తూ ఉంది, చాలా పెద్దగా ఉంది గెద్ద. ఆ పాపని గట్టిగా పట్టుకుని గెద్ద వచ్చేస్తుంది వచ్చేస్తుందని చాలా భయపడిపోతున్నాం. భయపడిపోతుంటే యేసుప్రభు వారు వచ్చి ఒక చేత్తో మా ఇద్దరిని పట్టుకొని ఒక చెయ్యి ఆ గెద్ద వైపు పెట్టారు. పెట్టగానే గెద్ద వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఏంటి కల ఇలా వచ్చిందని తెలిసిన వాళ్ళని అడిగితే యేసుప్రభు వారు మిమ్మల్ని కాపాడారు. దేవుడి మీద ఆధారపడితే దేవుడు చావు చివరంచుల వరకు వెళ్ళినా కాపాడతారు. ఫిక్స్ అయిపోవాలి, దేవుడు నన్ను రక్షిస్తారు, ఒకవేళ నేను చనిపోయినా నన్ను బ్రతికిస్తారు అని నేను ఫిక్స్ అయిపోయాను. ఒకవేళ నేను చనిపోయినా నన్ను చనిపోయిన వ్యక్తిని బ్రతికించిన దేవుడు నన్ను బ్రతికించరా, నన్ను బ్రతికిస్తారు. దేవుడికి సాధ్యమైనది కానీ అసాధ్యం అంటూ లేదు, మమ్మల్ని బ్రతికిస్తారని నేను ఫిక్స్ అయిపోయాను. అయితే ఎప్పుడైనా మనం దేవుడి మీద ఆధారపడి ఉండాలి, దేవుడి చిత్తానుసారం మనం బ్రతకాలి. ఈ సాక్ష్యం నన్ను బ్రతికించారని ఇలా వచ్చింది కళ అంటే కొంతమంది చెప్పారు దేవుడు నిన్ను బ్రతికించారని. ఇది నా జీవితంలో జరిగిన ఐదవ సాక్ష్యం. ఇది ఐదవ సాక్ష్యం. ఎన్ని మన విరోధులు ఎన్ని ఆటంగా ఎంత ఆయుధాలు ఎన్ని ఆయుధాలు వచ్చుకొని వచ్చినా, ఏ రకంగా ఆయుధాలు మన మీద ప్రవేశపెట్టినా దేవుడు మనకి తోడుగా ఉన్నారు కాబట్టి మనకి ఏమీ జరగదు. ఎందుకంటే మన దేవుడు రాజులకే రాజు. ఏ దుష్ట శక్తులైనా, ఎంత స్ట్రాంగ్ ఉన్న విరోధులైనా దేవుడి పాదాల కింద ఉండడమే. అందుకే మనం ఎప్పుడూ కూడా దేవుడి మీద ఆధారపడి ఉండాలి, దేవుడి మీద ఆధారపడి ఉండాలి, దేవుడి చిత్తానుసారం బతకాలి.
ప్రతి విషయంలో బయటికి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు కూడా, తండ్రి నేను ఈ పని మీద వెళ్తున్నాను, వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు మీరు కాపుదల ఉంచండి. మీ చిత్తము ఏదైతే నేను అనుకున్నది కాదు, మీ చిత్తం ఏదైతే అది జరిపించండి. మీ చిత్తమే నాకు ఇంపార్టెంట్ తండ్రి, మీ చిత్తమే జరగాలి, అక్కడ ఏదైనా సరే మీ చిత్తమే జరగాలి అని ప్రతి విషయంలో దేవుడి చిత్తానుసారం మనం నడవాలి. హల్లెలూయా.